ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృతంలో మనం రెండు వందల డెబ్భై ఎనిమిది, రెండు వందల డెబ్భై తొమ్మిది లీలలు చెప్పుకుందాం. రెండు వందల డెబ్భై ఎనిమిది కొత్త జీవితం. నాగుల వెల్లటూరు గ్రామంలో నివసించే వేలూరు సరోజనమ్మ రమణయ్య దంపతులు నిరుపేద కుటుంబానికి చెందినవారు. సరోజనమ్మకు ఒక అమ్మాయి పుట్టిన తర్వాత రొమ్ము క్యాన్సర్ వచ్చింది. నెల్లూరులో డాక్టర్లు చూసి ఆపరేషన్ చేయకపోతే బ్రతకడం కష్టం అని చెప్పారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఆమెను మద్రాస్ క్యాన్సర్ ఆసుపత్రికి తీసుకెళ్లి ఆపరేషన్ చేయించారు. కొన్ని రోజుల తర్వాత అదే ప్రదేశంలో మళ్ళీ వచ్చింది. అలా రెండోసారి వస్తే బ్రతకడం చాలా కష్టం అని చెప్పారు డాక్టర్లు. సరోజనమ్మ బాగా బరువు తగ్గిపోయింది. అందరూ రోజులు దగ్గర పడ్డాయనుకున్నారు. అదే గ్రామానికి చెందిన నూతేటి వెంకటమ్మ స్వామివారి గురించి చెప్పి పెన్నబద్వేలు తిప్ప వద్దకు తీసుకుని వచ్చింది. సరోజనమ్మ నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతోంది. తిండి తినడం లేదు. చనిపోతానన్న దిగులతో మంచం పట్టింది. ఆమెను భర్త రమణయ్య జాగ్రత్తగా భుజాల మీద ఎత్తుకుని వెంకయ్య స్వామివారి దగ్గరకు తీసుకొని వచ్చాడు. స్వామివారు ధ్యానంలో ఉన్నారు. కళ్ళు తెరిచి చూశారు. వెంకటమ్మ సరోజనమ్మ అనారోగ్య పరిస్థితి గురించి స్వామివారికి వివరించి చెప్పింది. ఏందమ్మా మీరు చెప్పేది? ఆమె చచ్చిపోద్దనా? అవును స్వామి, ఏమీ తినడం లేదు, దిగులు పడుతుంది. అప్పుడు స్వామివారు సరోజనమ్మను చూస్తూ, నువ్వు ఇంటికి పోయి శేషమనాయుడు గారి పెంచలయ్య ఇంట్లో, గురప్ప గారి అప్పయ్య ఇంట్లో, చావళ్ల రామయ్య గారింట్లో వేళకు వెళ్ళి రెండు చేతుల్లో అన్నం ముద్ద పెట్టించుకొని తిను, తగ్గిపోద్దమ్మా. ఆ తర్వాత ఆంజనేయస్వామి దేవాలయంలో నలభై రోజులు ప్రదక్షిణం చేసి పెంచులు కొనపోయిరా, నీకు జబ్బు పూర్తిగా తగ్గిపోతుంది అన్నారు. కలువాయి సాలవకాడ ఒక పిల్లాడు మాతృగర్భం కోసం ఎదురు చూస్తున్నాడు. నువ్వు తోలుకొని పోవాల్సిందే కదూ, ఆ పిల్లాడు మీ ఇంటికే రావడానికి సిద్ధంగా ఉన్నాడు అన్నారు. అసలే ఆమె చావు బ్రతుకుల్లో ఉంటే ఏంది స్వామి మళ్ళీ పిల్లాడంటావు అని వెంకటమ్మ రమణయ్య నవ్వారు. లేదు లేదు తప్పదయ్యా అన్నారు స్వామి. క్యాన్సర్ వ్యాధితో వచ్చిన రోగికి ఏ వైద్యులు ఈ విధమైన వైద్యం చెప్పరు. కానీ వెంకయ్య స్వామి వారి విధానమే వేరు కదా. వారు సర్వసమర్థులు. ఆమె స్వామివారిని విశ్వసించి అలాగే చేసింది. ఆమెకు పూర్తిగా జబ్బు తగ్గిపోయింది. ఇక్కడ వారు చెప్పిన మూడిండ్లలో భిక్ష స్వీకరించే పరిహారం వలన ఆమెలో ఉన్న అహం నశించి ఆ యజమానుల నుండి పుణ్యఫలం పొందింది. ఏదో జన్మలో వారికి ఆమెకు ఉన్న రుణానుబంధం ఆ విధంగా తొలగించారు స్వామి. ఎవరి కర్మను ఎలా తీసేయాలో స్వామివారికే తెలుసు. అందుకే శరీరంతో చేయడానికి ప్రదక్షిణలు చెప్పారు. ఇంకా మిగిలి ఉన్న ప్రారబ్ధం తీసివేయడానికి పెంచుల కోన వెళ్ళమన్నారు.
పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అని శాస్త్రంలో చెప్పబడింది. ఆ విధంగా స్వామివారు ఆమె కర్మను క్షయం చేసి ఆమెకు పునర్జన్మ ప్రసాదించారు. ఆమెకు స్వామివారు చెప్పినట్లుగా మగబిడ్డ కలిగాడు. చనిపోతుందనుకున్న సరోజనమ్మ స్వామివారి అనుగ్రహంతో కొత్త జీవితం ప్రారంభించింది. ఆమెను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. స్వామివారి మహాత్యం ఆ ప్రాంతంలో అనేక మందికి తెలిసి వారిని కలిసేందుకు బారులు తీరారు. సరోజనమ్మ స్వామివారి ఎడల కృతజ్ఞత కలిగి ఆ పిల్లవాడిని తీసుకొని వచ్చి ఆశీర్వాదం తీసుకుంది. తరచుగా వచ్చిపోతూ ఉండేది. ఆ పిల్లవానికి కేశవయ్య అని నామకరణం చేశారు. ఆ అబ్బాయి మంచి విద్యాబుద్ధులు కలిగి పెరిగి పెద్దవాడయ్యాడు. చిన్నప్పటి నుండే స్వామివారిని విశ్వసించాడు. మంచి ఉద్యోగంతో నెలకు రెండు లక్షల జీతాన్ని పొందుతూ తల్లిదండ్రులను బాగా చూసుకుంటున్నాడు. అప్పుడప్పుడు గొలగమూడి వచ్చి స్వామివారిని ఆరాధిస్తూ ఉన్నాడు. సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు. సరోజనమ్మకు తండ్రి గారి తరపున ఆస్తి సంక్రమించే సమయంలో సలహా కోసం స్వామివారిని కలిసింది. వారికున్న పొలాల్లో ఎక్కువ విస్తీర్ణం ఉన్న రోడ్డు ప్రక్కన ఉన్న పొలాన్ని ఈమె అడగాలని అనుకుంది. కానీ స్వామి లోపల ఉన్న పొలం అడగమని చెప్పారు. లోపల ఉన్న పొలం కాబట్టి దానికి విలువ తక్కువ అని ఈమెకు ఎక్కువ పొలం రాసిచ్చారు. ఆమె అదృష్టం పండింది. స్వామివారు చెప్పిన విధంగా చేసినందుకు ఆమెకు అధిక ప్రతిఫలం లభించింది. ఈమెకి వాటాగా వచ్చిన ఆ పొలం దగ్గరలో సోమశిల కాలువ వచ్చింది. దాని విలువ బాగా పెరిగిపోయింది. వాళ్ల కుటుంబ సభ్యులలో అందరికంటే సరోజనమ్మే ఎక్కువగా లాభపడింది. స్వామివారిని విశ్వసించి అన్ని విధాలా సంపన్నురాలైంది సరోజనమ్మ. రెండు వందల డెబ్భై తొమ్మిది లెక్కల మాస్టారు. కొల్లా రమణయ్య డేపూరు గ్రామంలో నివసిస్తుంటాడు. ఆ గ్రామంలో పాఠశాల లేదు. అందుచేత బంధువుల ఇంట్లో ఉండి తూర్పు కంభంపాడులో చదువుకుంటున్నాడు. అతనికి తొమ్మిది సంవత్సరాల వయసులో వెంకయ్య స్వామి వారితో పరిచయం ఏర్పడింది. స్వామివారు ఒక చెట్టు క్రింద గుండం వేసుకుని ఉండేవారు. ఆ ఎదురుగా ఒక ఆవిడ అట్లు పోసి అమ్ముతూ ఉండేది. రమణయ్య ఆమె దగ్గర అణా పెట్టి ఆరు దోశలు కొనుక్కొని ఇంటికి తీసుకుని వెళ్ళి తినేవాడు. ఇలా దోశల కోసం వచ్చినప్పుడు స్వామివారిని చూసి ఈయనెవరు, ఇక్కడేం చేస్తున్నారు అనుకునేవాడు. రమణయ్య స్వామివారిని చూసినప్పుడు స్వామివారు కూడా ఇతన్ని చూసి నవ్వేవారు. ఆ రోజుల్లో స్వామివారికి ఎవరైనా భిక్షగా అన్నం, రాగి సంకటి ఏమైనా తెచ్చి ఇస్తే తినేవారు. లేకపోతే అలాగే గుండం వేసుకుని వారి పనిలో వారు ఉండేవారు. ఒకరోజు ఎవరూ వారికి భిక్ష పెట్టలేదు. ఎవరి ద్వారానో రమణయ్యకు స్వామి తినలేదని తెలిసింది. వెంటనే ఇంటికి వచ్చి వాళ్ళ పిన్నమ్మకు చెప్పి స్వామివారి కోసం అన్నం వండించి తీసుకొని వెళ్ళి పెట్టాడు. అలా నైవేద్యం సమర్పణతో మొదలైన వారి సంబంధం జీవితాంతం విడదీయరాని అనుబంధమై కొనసాగింది. రమణయ్యకు విద్య మీద అంత ఆసక్తి లేదు. ఎప్పుడూ బడెగ్గొట్టి స్నేహితులతో కలిసి ఆడుకునేవాడు. బీడీలు త్రాగడానికి బాగా అలవాటు పడ్డాడు. ఒకరోజున స్నేహితులతో కలిసి బీడీలు త్రాగుతూ ఉన్నప్పుడు స్వామివారు రమణయ్యను పిలిచారు. అతను వెళ్లకుండా స్నేహితులను పొమ్మన్నాడు. వాళ్ళు వెళ్ళలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో రమణయ్య వెళ్ళాడు.
అయ్యా, చీటి వ్రాయయ్యా అన్నారు స్వామి. అతనికి అర్థం కాని భాష. స్వామివారు ఏదో కోట్లు, పడిగలు, తూర్పు సముద్రం, పడమటి సముద్రం, అది ఇది అని ఏదో చెప్పారు. అది వ్రాసిన దగ్గర నుండి స్వామివారి మీద అభిమానం పెరిగింది అతనికి. బీడీలు త్రాగాలనిపించలేదు. మెల్లగా అతడిలో ఏదో మార్పు వచ్చింది. ఒకరోజు వాళ్ళమ్మ రమణయ్యని తీసుకొని వచ్చి, అయ్యా వీడు చదువుకుంటాడని ఇక్కడ తెచ్చిపెట్టాను, బడి మానేసి ఆటలకు పోతున్నాడు, ఏం చేయాలి స్వామి అని అడిగింది. అమ్మా, ఆయనకేం లేమ్మా, బాగా చదువుకుంటాడు, గాల్లో తిరుగుతాడు అని చెప్పారు స్వామి. రమణయ్య అది విని చదువు మానేసి బాగా తిరగొచ్చు అనుకున్నాడు. వాళ్ళమ్మ బాధపడుతుంటే చూసి, ఈయనకి చదువు బాగా వస్తుందిలేమ్మా అన్నారు స్వామి. ఏమో స్వామి, మీరే చూసుకోవాలి అని నమస్కరించి పిల్లవాడి భారం స్వామి మీద వేసి వెళ్ళిపోయిందామె. ఒకరోజు రమణయ్యను పిలిచి, అయ్యా పెన్నకు పోదాం వస్తావా అని అడిగారు స్వామి. కాదనకుండా బయలుదేరాడు. అక్కడ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న బండారుపల్లి వెళ్ళాలి. అక్కడ పెన్నా నది ఉంది. అది ఎండాకాలం. స్వామివారికి చెప్పులు లేవు. పేద పరిస్థితి కారణంగా రమణయ్యకు కూడా చెప్పులు లేవు. స్వామివారు చకచకా నడుచుకుంటూ వెళ్తుంటే కాళ్ళు కాలడం వల్ల అక్కడక్కడ ఆగుతూ అతను కూడా వెనకాల వెళ్ళాడు. అయ్యా, మనం మంట వెయ్యాలి, ఏమైనా తీసుకొనిరా అన్నారు స్వామి. అక్కడ ఉన్న వగుడాకులు, జొన్నసొప్ప, చిన్న చిన్న పుల్లలు ఏరుకుని తెచ్చిచ్చాడు అతను. వాటిని తీసుకుని స్వామివారు దగ్గర ఉన్న అగ్గిపెట్టెతో నిప్పిపెట్టారు. అవి నీటి మీద మండాయి. స్వామివారు మంట వేస్తే నీళ్ల మీద వెలుగుతూ ఉండేది. ఆ పసివయస్సులో నీళ్ల మీద ఎలా మండుతున్నాయో అని అమాయకంగా చూస్తున్నాడు వాడు. రమణయ్యని చీటీ వ్రాయమని చెప్పారు స్వామి. దేవుడు దేవతలు వచ్చారు అని ఏదేదో మాట్లాడుతూ ఉండేవారు. ఇతనికి ఏమీ అర్థమయ్యేది కాదు. సంధ్యా సమయం అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు స్వామివారి తన చేయి పట్టుకుని నడిపించుకుంటూ గ్రామం వద్దకొచ్చారు. ఏదో పిల్లవాడు తప్పిపోతాడని చేయి పట్టుకోలేదు, నీకు తోడుగా నేనుండి నడిపిస్తాను అని ఆనాడు పట్టుకున్న ఆ చేతిని ఈనాటికి విడవలేదు స్వామి. స్వామివారు తన స్పర్శతో అతనికి శక్తిపాతం చేసి అతని జీవితాన్ని మార్చేసిన సంగతి అతనికి ఆనాడు అర్థం కాలేదు. ఆ గ్రామంలో ఐదవ తరగతి వరకు మాత్రమే ఉంది. ఆ తర్వాత అక్కడి నుండి రమణయ్య వెళ్ళిపోయాడు. స్వామివారి అనుగ్రహంతో అతనిలో ఎన్నో మార్పులు వచ్చాయి. మేధా సంపత్తి పెరిగింది. అతని జీవితమే మారిపోయింది. ఎస్ఎస్ఎల్సిలో స్టేట్ ర్యాంక్ వచ్చింది. డిగ్రీలో మూడు గోల్డ్ మెడల్స్ వచ్చాయి. తర్వాత రష్యా దేశం వెళ్ళి రష్యన్ భాష నేర్చుకుని దానిలో మంచి ప్రావీణ్యం సంపాదించి రష్యాలో పీహెచ్డీ కూడా చేశాడు. స్వామివారిని నాకు ఇది చెయ్యి అని అడగకుండానే ఐక్యరాజ్య సమితిలో పనిచేసే స్థాయికి ఎదిగాడు. భారతదేశం గర్వించదగ్గ గొప్ప వ్యక్తిగా భారతదేశ ప్రధానిగా చేసిన మన్మోహన్ సింగ్ కంటే ముందు వరుసలో ఉండటం విశేషం.
రమణయ్య స్వామివారికి ఏ పూజ చేయలేదు, ఎప్పుడూ నమస్కారం కూడా చేయలేదు. సద్గురువు అనుగ్రహాన్ని పొందడం అంటే ఇదే. వారి చూపు పడితే చాలు, ఎండుకొమ్మ చిగురిస్తుంది. అజ్ఞాని కూడా అపర మేధావవుతాడు. దక్షిణాఫ్రికాలో పనిచేస్తున్నప్పుడు ఒకసారి తన ఉద్యోగరీత్యా ఆకాశంలో హెలికాప్టర్లో వెళ్తున్నారు. క్రింద కొన్ని జాతుల మధ్య జరుగుతున్న వివాదం కారణంగా ఒకరిపై ఒకరు బాంబులు వేసుకుంటున్నారు. ఆ సమయంలో అక్కడ దిగే అవకాశం లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో పైలట్ ఆకాశంలో బాగా పైకి తీసుకుని వెళ్ళాడు. ఆక్సిజన్ తక్కువగా ఉంది, ఊపిరి ఆడటం లేదు, ఇంకా చనిపోవడం తప్పదనుకున్నాడు. తన దగ్గర ఉన్న వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పుస్తకం తీసుకుని దానిపై ఉన్న స్వామివారి రూపాన్ని చూస్తూ ప్రార్థించాడు. కాసేపటికి పైలట్కు దిగవచ్చు అని సమాచారం అందింది. వాళ్ళు క్షేమంగా దిగారు. ఆకాశంలో నిస్సహాయ స్థితిలో స్వామివారి సహాయం లభించింది అతనికి. ఒకరిపై ఒకరు బాంబులతో యుద్ధం చేసుకునే వారి మనసు మార్చి తన భక్తుని కోసం ఆ యుద్ధం తాత్కాలికంగా ఆపేసేలా చేసి రమయ రమణయ్యను కాపాడుకున్నారు స్వామి. స్వామివారి అపార కరుణకు ఈ లీల సజీవ సాక్ష్యంగా చెప్పుకోవచ్చు. ఏ ఒక్కరూ ఊహించని విధంగా రమణయ్య జీవితం మారిపోవడానికి స్వామివారి దివ్యానుగ్రహమే కారణం. సద్గురువు అనుగ్రహానికి ఎల్లలు లేవు. స్వామివారి చూపులో మనముంటే చాలు, ఎక్కడ ఉన్నా వారి రక్షణ మనకు అందుతుంది. మరి వారి చూపులో మనం ఉండాలంటే మనం చేసే దాంట్లో, చూసే దాంట్లో స్వామివారు ఉండాలి కదా. అప్పుడే స్వామివారితో లెక్క సరిపోతుంది. అందరి లెక్కలు సరిచేసే ఆ లెక్కల మాస్టర్ చేతిలో మన లెక్క కూడా పెట్టి మన జీవితం లెక్క కూడా సరిచేసుకుందాం. మిగతా లీలలు తదుపరి భాగంలో చెప్పుకుందామా? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.